Hi friends, welcome back to our channel. గత కొద్ది రోజులుగా దేశంలో ఎక్కడ చూసినా అయోధ్య రామ మందిరం గురించే చర్చ సాగుతోంది. ఈ నెల 22వ తేదీన బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం ద్వారా అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించారు. అంగరంగ వైభవంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి కోట్లాది మంది ప్రజలు టీవీలు, ఫోన్ల ద్వారా తిలకించారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం బాలరాముడిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తుతున్నారు. హిందూ ఆచారాల ప్రకారం ఆలయాలను కొత్తగా నిర్మించిన సమయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రాణ ప్రతిష్ఠ అంటే విగ్రహంలోకి ప్రాణశక్తిని స్థాపించడం. ఆ దైవాన్ని విగ్రహంలోకి ఆవాహన చేయడమే ప్రాణ ప్రతిష్ఠ. ఈ కార్యక్రమం ద్వారా ఆ విగ్రహం పూజకు అర్హమైందిగా మారుతుంది. పవిత్ర నదీ జలాలతో విగ్రహానికి స్నానమాచరించి తర్వాత శుభ్రమైన వస్త్రంతో తుడిచి సంప్రదాయబద్ధంగా అలంకరణ చేసిన అనంతరం మంత్రోచ్చరణతో ప్రాణ ప్రతిష్ఠ జరుపుతారు. అనంతరం హారతి ఇచ్చి ఆ దైవానికి నైవేద్యం సమర్పిస్తారు. అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సమయంలోనూ ఇలాగే చేశారు. రాముడు జన్మించిన అభిజిత్ ముహూర్తంలో బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించారు. ప్రతిష్టకు ముందుతో పోలిస్తే ప్రాణ ప్రతిష్ఠ తర్వాత అయోధ్య బాలక్రామ్ విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుండడాన్ని గమనించొచ్చు. ఈ విషయాన్ని స్వయంగా ఆ విగ్రహ శిల్పి అరుణ్ జోగిరాజు చెప్పారు. నెలల తరబడి తాను చెక్కిన విగ్రహమే అయినా సరే ప్రాణ ప్రతిష్ఠ తర్వాత రాముడు పూర్తిగా మారిపోయాడని ఆయన తెలిపారు. తాను చెక్కినప్పుడు విగ్రహం వేరు, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత విగ్రహం వేరని ఆయన తెలిపారు. అయోధ్య వచ్చి రాముణ్ణి దర్శించుకున్న ఆయన గర్భాలయంలో ఉన్న విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. బాలరాముడి ముఖంలో చిరునవ్వుతో పాటు ముఖంలో హావభావాలు మారిపోయాయని ఆయన తెలిపారు. అరుణ్ జోగిరాజ్ 7 నెలలకు పైగా కుటుంబానికి దూరంగా ఉండి మరీ బాలరాముడి విగ్రహాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చెక్కారు. ఆ విగ్రహాన్ని ఆయన కంటే దగ్గరగా సునిశితంగా మరొకరు గమనించి ఉండరు. అలాంటి వ్యక్తే రాముడు మారిపోయాడని చెబుతుండడం గమనార్హం. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత విగ్రహం మరింత కళగా కనిపిస్తోందని భక్తులు కూడా అంటున్నారు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.